హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to మన యూట్యూబ్ ఛానల్ village basha. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము చాలా బాగున్నాం. సో ఇవాళ వచ్చేసి మీ ముందు కనిపిస్తుంది కదా, సో ఇది అప్పి ప్యాగో ఆటో అనమాట. సో అప్పి ఆటో, సో మోడల్ వచ్చేసి 2010 మోడల్. పేపర్లు అయితే ఏం లేవు. సో సెల్ఫ్ అయితే లేదు, సెల్ఫ్ మనం చేయించుకోవాలా. ఇప్పుడు మీకైతే ఆటో మొత్తం చూపిస్తాను. సో ఎలా ఉంది ఏం కదా అని చెప్పేసి. సో ప్రైస్ అయితే ముందుగా ఎవరైనా సరే చెప్తారు. సో ఇంత ఫిక్స్ ప్రైస్ అయితే ఉండదన్నమాట. చెప్పినంత మాత్రం అంత రేట్ ఎవరు కొనలేరు కదా, కాబట్టి బండి క్లియర్ చెక్ చేసుకున్నాకనే తీసుకోండి. సో ఫస్ట్ చూద్దాం ఒకసారి.
బండి.
ఫ్రెండ్స్ ఫ్రంట్ నుంచి చూసామంటే ఇలా ఉంది ఆటో వచ్చేసి. సో డెంటింగ్ పెయింటింగ్ అయితే పర్వాలే, సో అంత తీసేసేదానికి అయితే లేదనమాట. సో మీరు చూసుకున్నట్లయితే టైర్లు అయితే 3 సీల్ టైర్లు అనమాట. సింగిల్ డ్రైవరే, ఎక్కువ రైఫ్ తిరగలే, ఇంటి దగ్గర ఉండి కుళ్ళిపోయింది బండి ఇది నా వరకు అయితే. చిన్న మ్యాట్లు వేసినట్టు చిన్న చిన్నవిగా. ఇంకో ప్లాట్ఫారం కూడా ఆడ పోయినాయి. సో ఇవన్నీ చేయించుకోవాలి మీరు.
5 రోజులు చెప్పి ఫస్ట్.
ఇంకా లోపలైతే ఇలా ఉంది వచ్చేసి.
ఇది ఒకటి ఏమైతే ఏం లేదు ఇంకా.
సీలింగ్ వచ్చేసి సర్లే, సీలింగ్ అయితే బాగానే ఉందన్నమాట. సో ఈ మాదిరిగా వచ్చేసి మనకి సీట్ల విషయానికి కూడా అంతా బాగానే ఉంది. ప్లాట్ఫారం బాగుందా? కుళ్ళిపోయింది.
ఉందిలే.
ఇదైతే బాగానే ఉందన్నమాట. టైర్ల విషయానికి వస్తే ఇలా ఉన్నాయి. పైన ఈయన బజాజ్ సీట్లు అయితే వేసుకున్నాడు. క్యారియర్ అంతా ఒకటే ఓకే, బాగుంది, ఏ ప్రాబ్లం లేదు. ఈయన మంద మ్యాట్ వేసినాడు. సో బాడీ అయితే పర్లేదు, బాడీ కూడా మ్యాట్ ఫ్రెండ్స్, ఈ మ్యాట్ అయితే ఆయన ఏడంట ముందుగానే చెప్తున్నాడు. మీరు చూసుకోండి. ప్రైస్ అయితే ఇంత నుంచి కన్ఫర్మ్ చెప్తలేను. ఓనర్ అయితే ఇంజన్ అయితే అబ్బోర్ చేయించినారు అనమాట. సో అబ్బోర్ అన్న చేయించిన అని చెప్పినాడు ఓనర్ వచ్చేసి. సో వెహికల్ అయితే మీరు క్లియర్ చెక్ చేసుకోండి. సో చెక్ చేసుకున్నాకనే కొనండి. సో నా సజెషన్ అది. ఇలా ఉంది బండి వచ్చేసి. స్టెప్ని టైర్ అయితే అయిపోయింది, స్టెప్ని లేదనమాట. మీరు చూసుకోండి, స్టెప్ని ఉంది కానీ సో మనకి ఒక మాదిరిగా అంతే. ఫ్రెండ్స్ చూసుకోరన్నారు కదా, సో ఈ విధంగా అయితే ఉంది. బాడీ కూడా పర్లే, బాడీ బాగానే ఉంది. సో అంత తీసేసే మాదిరి అయితే లేదు. ప్లాట్ఫారం వచ్చేసి ఆడాడ చుమ్ము చులుము పట్టింది. బాక్స్ ఇస్తావు కదా,
బాక్స్ లేదు.
బాక్స్ కూడా లేదా?
బాక్స్ ఇవ్వలేదు, తర్వాత మాట్లాడదాం దాని విషయం.
బాక్స్ అయితే బండి నచ్చితే మాట్లాడదాం అంటున్నాడు ఓనర్ వచ్చేసి. సో సెల్ఫ్ కండిషన్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇది ఆటో వచ్చేసి ముందుగా చెప్పాలా, ఆటో ఇలా ఉంది. ఇక కింద లెగ్గుల కాడైతే ఎక్కడ డ్యామేజ్ అయితే ఏం లేదనమాట. సో చూసుకున్నట్లయితే పర్లేదు బాగానే ఉంది. సో చాసీ మొత్తం వచ్చేసి బాగానే ఉందన్నమాట. ప్రాబ్లం అయితే మనకైతే కనిపిస్తలేదు. సో మీరు కూడా వచ్చి చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం.
ఇక ఫ్రెండ్స్, ఆడాడ వెల్డింగ్స్ అయితే ఉంటాయి చూసారు కదా. సో ఎలా ఉంది ఏం కదా అని చెప్పేసి. సో ఈ విధంగా అయితే ఆటో ఉంది. నేను సజెషన్ చెప్తలేను రేట్ అయితే. ఓనర్ వచ్చేసి అన్న ఈ ప్రైస్ పోవాలన్నాడు. సో నేను కన్ఫామ్ రేట్ చెప్పను, చెప్పినంత మాత్రాన ఎవరైతే కొనలేము కదా. సో మామూలుగా ఓ రేట్ చెప్పేసి దానిలో తగ్గించుకుంటూ వెళ్తాం అనమాట. సో అదే మాదిరిగానే వచ్చేసి ఈ ఆటో ఓనర్ వచ్చేసి ఏం చెప్తున్నా అంటే అన్న 70,000 అయితే ఇస్తా అంటున్నాడు. సో 2010 మోడల్. సో ఆలోచించుకోండి, వచ్చి క్లియర్గా చెక్ చేసుకున్నాకే తీసుకోండి. సో తొందరపడి ఏ వెహికల్ కొనొద్దు. సో మనం నో గ్యారంటీ అనమాట. ఎందుకంటే వెహికల్ కొనేది మీరు, డబ్బులు పెట్టేది మీరు. నా వరకు ఒక అంత మీకు చూపించడం నా బాధ్యత, ప్రాబ్లమ్స్ ఉన్నది లేనిది చెప్పడం కూడా నా బాధ్యత అనమాట. సో చూసుకోండి, చెక్ చేసుకోండి. సో ఆటో ఎక్కడ ఉంటుందంటే మన కర్నూలు జిల్లా సి బెలగల్ మండలంలోనే ఉంటుంది ఆటో వచ్చేసి. సో అక్కడే ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే, సో ఈ ఆటో సేల్ ఏంటంటే నేను ఓనర్ నెంబర్ తీసేస్తాను డిస్క్రిప్షన్ దగ్గర. సో సేల్ కాలేదంటే ఓనర్ నెంబర్ అలాగే ఉంటుంది అనమాట. ఇక ఫ్రెండ్స్ చూసుకోండి, ఆలోచించి అంత క్లియర్గా చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. ఇక ఇది ఫ్రెండ్స్ వచ్చేసి. సో ఒకవేళ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక మరిన్ని వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Okay, bye.